నమస్తే, welcome to today18news. Adilabad జిల్లా బేలా మండల కేంద్రం నుంచి మసాలా బి గ్రామం వరకు రోడ్డు నిర్మాణం చేయాలని మసాలా బి గ్రామస్తులు నిరసన వ్యక్తం చేస్తున్నారు. రోడ్డు సౌకర్యం లేక విద్యార్థులు, రైతులు, గ్రామ ప్రజలు లబోదిబోమని జీవనం గడుపుతున్నారు. ఆటో డ్రైవర్లు మెరుగైన వైద్యం కోసం మండల కేంద్రానికి లేదా జిల్లా కేంద్రానికి, గర్భిణీలు ఇలా అనేక మంది ప్రజలు రోడ్డు బాగలేక ఇబ్బంది పడుతున్నారు. జిల్లా కలెక్టర్ని రోడ్డు బాగు చేయాలని మసాలా బి గ్రామస్తులు కోరుకుంటున్నారు.
ఏం మాది యూనిఫామ్ ఉన్నది.
ఫోటో काढते
మా ఏమన్నా ఇదైతే గిన అట్లా పంపి.
రోడ్ని మాది సార్.
అట్లా పంపి.
మూడు
ఏం గెలుకుడు కానదాడ.
ఇవన్నీ దిమాగ్ ఖరాబ్ చేస్తుంది.
ఈరోజు ఆదిలాబాద్ జిల్లా బేలా మండల్ మసాలా బి గ్రామంలో బేలా మండల్ నుంచి సైద్పూర్ వరకు, సైద్పూర్ మసాలా బి గ్రామాలలో రోడ్డు సౌకర్యము కరెక్ట్ లేదు. ఇందుకొరకు ప్రభుత్వానికి ఒకటే విన్నపం, దయచేసి సార్, దయచేసి మాకు కలయన్న మోరం పోయాలా. ఎందుకంటే బేలా నుంచి అయితే బేలా నుంచి మసాలా వరకు దాదాపు లొందలంటే సార్ 5 కిలోమీటర్, 6 కిలోమీటర్ వరకు ఉన్నాయి సార్. అందుకొరకే ప్రభుత్వానికి మరియు ఇక్కడ ఉన్న నియోజకవర్గం ఉన్న ఎమ్మెల్యే గారికి, అందరికీ, గ్రామ పంచాయతీ సిబ్బంది కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే రాకపోకలు సార్, పేషెంట్ ఉంటారు సార్, జ్వరాలకు నిన్న మొన్ననే సార్, నేను ఆటో మనిషి సార్, నిన్ననే మొన్ననే పేషెంట్లకు ఇబ్బంది అవుతున్నది సార్. అతి అతి తొందరగా వేయాలని కోరుతున్నాను రోడ్డు.
మరమ్మతులు బేలా మండల్ నుంచి మన సైద్పూర్ బేలా, మసాలా, ఈ మన లారీ కూడా వాహనాలు పెద్ద పెద్ద నడుస్తుండడం వలన రోడ్డు ఖరాబ్ అవుతుంది సార్. అందుకొరకే మండల అధికారులు, మన పంచాయత్ సిబ్బంది మరియు రాష్ట్ర సిబ్బంది కూడా గమనించి సార్, వెంటనే వేయగలరని కోరుతున్నాను సార్.
ఓకే.
ఇక్కడున్న పై అధికారులు స్పందించి వెంటనే రోడ్డు సౌకర్యం కలిగించాలని కోరుతున్నాను.